దాన్ని కూడా మీరిపోయి ఆ ఆశకి ఇంకా విపరీతంగా పెరిగిపోయి వాళ్ళు ఏం చేస్తారు, తప్పులకి చేయడానికి చోటు ఇచ్చేశారు. ఆ రాజు ఎప్పుడైతే వల వేసి విసిరాడో ఇజ్రాయెల్ జనాంగానికి, చాలామంది కూడా వచ్చేసారు. ఇంకా వచ్చేసారు, మొత్తం ఈ రాజు దగ్గరికి వచ్చేసారు. ఈ స్త్రీలు దగ్గరికి లోపరుచుకున్నారు, ఈ స్త్రీల కోసం తీసుకెళ్ళిపోతున్నారు, ఈ స్త్రీలను కూడా చక్కగా ఇది చేస్తున్నారు. అలాంటప్పుడు దేవుడు చాలా కోపంతో ఉండిపోయాడు, చాలా చాలా కోపంతో ఉన్నాడు. అలాగే ఈ ఈ మోయాబు రాజు కూడా ఒక బలిపీఠాలను కట్టేస్తాడు. ఆ బలిపీఠాలకి విగ్రహాలకు పూజలు చేస్తూ ఉంటాడు. వాటికి భోజనాలు పెట్టినప్పుడు వాళ్ళు కూడా ఇజ్రాయెల్ జనాంగం కూడా వచ్చి ఏం చేస్తారు, ఆ భోజనాలు తింటూ ఉంటారు, ఆ విగ్రహాలకు మొక్కుతూ ఉంటారు. దాన్ని బట్టి దేవుడికి విపరీతమైన కోపం వచ్చేసింది, చాలా చాలా భయంకరమైనటువంటి కోపం. వెంటనే తెగుళ్ళు అనేవి రప్పించేసాడు. ఇంకా అది ఎప్పుడైతే చేశారో వెంటనే తెగుళ్ళు పాస్ చేశాడు దేవుడు. మోషే గారికి చెబుతున్నాడు చూడండి ఒకసారి మనం చూద్దాం. ప్రజలు షీత్తులో దిగి ఉండగా ప్రజలు మోయాబీరాండ్లతో వ్యభిచారం చేశారు, ఉరితీయుడి, అప్పుడు యెహోవా కోపాగ్ని చల్లారి ఇజ్రాయేల్ అందరి మీదను తొలగిపోవునని చెప్పాను. ఇక్కడ ఏం చేస్తున్నాడు దేవుడు? మొత్తం ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరం తీసుకొచ్చి చేసేయండి, నరికేయండి, మొత్తాన్ని చంపేయాల్సిందే అని చెప్పాడు. అసలు మొక్కినందుకు చంపేయాలి, అక్కడ వ్యభిచారం చేసినందుకు చంపేయాలి వాళ్ళని. అలా ఇరవై నాలుగు వేల మంది దేవుడు చంపేశాడు. ఇరవై ఇరవై నాలుగు వేల మంది వెళ్ళారంటే ఎంతమంది వెళ్ళారో చూడండి ఒకసారి. ఆ రాజు ఎప్పుడైతే ఆ స్త్రీలకి వలగా అర్పించాడో, వల వేసేసాడో, ఒక్కసారి ఎంతమంది వచ్చారు? లక్షల్లో నుండి వచ్చేసారు ఇరవై నాలుగు వేల మంది. ఒక్కసారి చనిపోయారంటే ఇంకెంతమంది ఉన్నారు? ఇంకా తెగులు ఆగల, ఇంకా ఆ తెగులు వస్తానే ఉంది, చనిపోతానే ఉన్నారు. ఆ తెగులు ఆగట్లా, రోజు రోజుకి చనిపోతానే ఉన్నారు ఇంకా. అలా ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, అలా ఎన్ని రోజులు, అలా ఇరవై నాలుగు వేల మంది చనిపోయారు. మరి ఆ తెగులు ఆగేది ఎప్పుడు? ఆ తెగులు అదే తెగులు ఆగిపోవడానికి, స్టాప్, ఫుల్ స్టాప్ అవడానికి ఎప్పుడు? అదే ఒక వ్యక్తి వస్తూ ఉన్నాడు ఇప్పుడు. అతే అతనే రోషం కలిగినటువంటి వీరుడు, అతనే రోషం కలిగినటువంటి నాయకుడు, ఎలియాజరు కుమారుడు ఫీనెహాసు.
అహరోను మనవడు. ఇతను ఏం చేస్తాడంటే ఈ తెగులుని, అంటే దేవుడు ఏదైతే ఆలోచిస్తున్నాడో, దేవుడు ఏదైతే అసలు ఇజ్రాయేల్ జనాంగంలో జరగకూడదని ఆలోచిస్తున్నాడో, అసలు దేవుడు ఏదైతే ఇది చెడు ఇది మంచి అని ఏదైతే ఆలోచిస్తున్నాడో, ఈ ఫీనెహాసు కూడా అదే ఆలోచిస్తున్నాడు. ఆల్రెడీ మోషే గారు ఈ మొత్తం ఈ సందర్భం గురించి చెబుతుంటే, వాళ్ళందరూ నరికివేయండి అని చెబుతూ ఉంటుంటే, ఆ సందర్భంలోనే ఒక వ్యక్తి మిద్యాని స్త్రీని తీసుకొచ్చి అక్కడే బలాత్కారం చేస్తూ ఉంటాడు. అక్కడ ఏం చేస్తున్నాడు? ఈ సందర్భం చెబుతున్నాడు. అంటే దేవుడు ఎలా చ చంపేయమన్నాడు, ఎలా ఉరేయమని చెప్పాడు, ఎలా చంపేయమన్నాడు అని చెప్పే సందర్భంలోనే వీళ్ళందరూ ఇజ్రాయేల్ స్త్రీలందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. అక్కడ చనిపోతూ ఉంటుంటాయి వాళ్ళ భర్తలు, వాళ్ళ భర్తలంతా చనిపోతూ ఉంటుంటే అయ్యో అని గగ్గురు పెట్టి మోషే దగ్గర ఏడుస్తూ ఉంటారు. అప్పుడు ఏడిచే సందర్భంలో ఆ మందిర ఆవరణంలోనే ఆ సంతతిలోనే ఈ లోపల ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడు, మళ్ళీ వెళ్ళి వ్యభిచారానికి పాల్పడి ఒక మిద్యాని స్త్రీని తీసుకొచ్చి అక్కడ బలాత్కారం చేస్తున్నాడు చేస్తున్నాడు. అది ఇంకా భయంకరమైనది, అది ఇంకా చాలా చాలా భయంకరమైనది. అది దేవుడు అసలు సహించలేనటువంటిది. ఇప్పుడు దాకా జరిగింది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఇప్పుడు అసలు అందరి మధ్యలో కళ్ళ ఎదుటనే భయంకరమైనటువంటి కార్యాలు చేస్తున్నాడు ఆ వ్యక్తి. అది కూడా చూడండి ఒకసారి, ఇక్కడ మనుషులందరి ఎదుటే అది చెబుతూ ఉన్నాడు. అదే ఇరవై ఐదో అధ్యాయం సంఖ్యాకాండము పదో వచనం ఒకసారి చూస్తున్నాను చూడండి. ఆరో వచనం నుండి చదువుతున్నా. ఇదిగో మోషే కన్నుల ఎదుట ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్ద ఏడ్చుచుండిన ఇజ్రాయేలులో ఇజ్రాయేలులో సర్వ సమూహము యొక్క కన్నులు ఎదుట ఇజ్రాయేలులో ఒకడు తన సహోదరుని యొద్దకు ఒక మిద్యాని స్త్రీని తోడుకొని వచ్చెను. యాజకుడైన అహరోను మనవడను ఎలియాజరు కుమారుడైన ఫీనెహాసు అది చూసి సమాజమంతటా లేచి ఈట చేత చేత పట్టుకొని ఒకే ఏటుతో ఇద్దరిని ఒక్కసారే పొడిచేసాడు. ఒక ఈట తీసుకున్నాడు, పెద్ద ఈటే. అంటే మోషే గారు ఎక్కడైతే మాట్లాడుతున్నాడు, దేవుని సన్నిధానంలో మాట్లాడుతున్నాడు. అదే దేవుని సన్నిధానం, అదే ఆవరణంలోనే, అదే ప్రాంతంలోనే తప్పుల మీద తప్పులు చేయడానికి ఈ వ్యక్తి కూడా కూడుకున్నాడు అక్కడ. చాలా భయంకరంగా ఉంది సమాజం. ఆ కాలంలోనే అలా ఉందంటే ఈ కాలంలో కూడా చాలా దరిద్రంగా ఉంది సంఘాలలో. చూడండి, చాలా సంఘాలు చూడండి, చాలామంది కూడా పాస్టర్లు కూడా సంఘాలకు వచ్చే వాళ్ళని కూడా వర వలేసి తీసుకెళ్ళిపోయి ప్రార్థన పెళ్లి చేసుకుంటున్నారు. వాళ్ళని ప్రత్యేకంగా ఏ ఏ కార్యక్రమాలు కూడా వాడుకుంటూ ఉన్నారు. చాలా చాలా సంస్థల్లో కూడా అలాగే ఉన్నాయి. ఇప్పుడు ఆర్సీఎం సంస్థల్లో కూడా పెళ్లి కానటువంటి ఫాదర్లు ఉంటారు. అటువంటి వాళ్ళు కూడా ఒక నియమ నిబంధనలతో ఉండలేరు. చాలామంది చాలా వచ్చే వాళ్ళ పట్ల కూడా చాలా బిహేవియర్ చేస్తూ ఉంటారు. కానీ మనుషులు ఎదుట ఎట్ట కాబడతారు గొప్పగా. సమాజంలో కూడా సంఘాలలో తప్పులు చేయట్లేదా అంటే ఏ సంఘంలో తప్పు తప్పులు చేయట్లేదు చెప్పండి? చేయకుండా ఏ సంఘం అయితే నాకు కనిపిస్తలేదు. పరిశుద్ధమైనటువంటి దేవుని సంఘంలో ఎలాంటి మిస్టేక్లు చేయడం అనేది చాలా చాలా భయంకరం. అసలు అలా చేస్తే ఇమ్మీడియట్గా దేవుడు చంపేయమన్నాడు కూడా. ఆల్రెడీ ఇక్కడ ఇజ్రాయెల్ జనాంగాన్ని ఇరవై ఐదు వేల మందిని చంపాడు, ఇరవై నాలుగు వేల మందిని. మరి ఇప్పుడున్న సంఘాలలో చంపేయకుండా ఉంటాడేంటి? ఏదో ఒక రోగమో ఏదో ఒకటి పెట్టి తొందరగానే నాశనం చేస్తాడు. అవునా కాదంటారా? ఏదో ఒకటి చంపేస్తూ ఉంటాడు. అంటే ఎలా అంటే ఒక యాక్సిడెంట్ రూపంలోనో ఏదో ఒక రూపంలో. కానీ దేవుడు ఏదో కూడా విడిచి విడిచిపెట్టడు ఒక వ్యక్తిని. ఇక్కడ ఉన్న ఇజ్రాయేల్ జనాంగం కూడా అక్కడ తప్పులు చేస్తుంటే చాలా మంది కూడా చూస్తున్నారు అక్కడ. మరి ఈ రోజుల్లో సంఘంలో తప్పులు చేసే వాళ్ళని ప్రోత్సహిస్తున్నారా? అమ్మ ఇది నువ్వు చేయకూడదు, నువ్వు ఎలా ఉండాలి, ఇలా దేవుణ్ణి తెలుసుకున్నప్పుడు ఎలా ఉండాలి అని మనం ఏమన్నా సరిచెప్పి చెబుతూ ఉన్నాం వాళ్ళకి. కానీ ఇక్కడ ఫీనెహాసు అదే చేస్తూ ఉన్నాడు. తప్పు జరిగే చోట చూడలేకపోతూ ఉన్నాడు. కానీ తప్పు జరగకుండా కూడా అక్కడ వర్క్ చేస్తున్నాడు. అక్కడ ఇజ్రాయెల్ జనాంగం మధ్య వర్క్ చేస్తున్నాడు. అక్కడ తప్పు జరుగుతుంటే అక్కడ మోషే గారు మాట్లాడుతూ ఉంటే ఆ సందర్భంలో అది ఎందుకు జరిగింది అసలు, అక్కడ అక్కడ కూడా భయంకరమైనటువంటి కార్యం జరుగుతుంటే ఈట తీసుకొని ఒక్కసారి పొడవంగానే తెగులు మొత్తం ఆగిపోయింది. అక్కడ ఇజ్రాయెల్ మీద ఉన్న తెగులంతా ఒక్కసారి ఆగిపోయింది. అప్పుడు ఇరవై నాలుగు వేల మంది చనిపోయారు. ఎంత భయంకరంగా ఉందో చూడండి. ఆ మోయాబు రాజు ఈ స్త్రీలని వలగా వేసినప్పుడు ఎంతమంది వెళ్ళిపోయారు చూడండి. ఈ లక్షల్లో లక్షల్లో ఉన్నవాళ్ళు చనిపోయినటువంటి వాళ్ళని ఇక్కడ లెక్కించాడు. కానీ దేవుడు ఇంకెంతమంది వెళ్ళారో తెలియదు. ఆ తెగులు ఆగిపోయింది. ఆగపోతే ఇంకెంతమంది చచ్చిపోయేవాళ్ళో తెలియదు. అంతేనా కాదంటారా? ఆ తెగులు ఆగిపోయింది. ఎప్పుడైతే ఈటుతో పొడిచాడో అప్పుడు తెగులు క్లోజ్ అయిపోయింది. కానీ ఫినేహాస్కి ఒక గిఫ్ట్ అంటే ఆయన ఆయన దేవుడే ఆలోచిస్తాడు. ఏమని ఆలోచిస్తాడంటే నేను అనుకున్నది ఆయన నెరవేర్చాడు. అంటే నేను ఓర్వలేనిది ఇజ్రాయేలులో ఆయన కూడా ఓర్వలేకపోయాడు. అసలు నేను దేనైతే చూసి అసహించుకుంటున్నానో దాన్ని కూడా అతను ఫీనెహాసు కూడా దాన్ని చూసి అసహించుకుంటున్నాడు అని దేవుడు సర్టిఫికెట్ ఇస్తాడు ఆయన గురించి. ఆయన్నే ఇంకా నిత్యంగా యా